ఒక మనిషిగా పుట్టినందుకు ప్రతిరోజు రెండు Bhagwadgeetha శ్లోకాలు చదవాలని మన పెద్దవాళ్ళు చెబుతుంటారు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూః మా తే సంగోస్వకర్మణి. అర్జున, నీకు కర్తవ్య కర్మ చేయుటకే అధికారం ఉంది. కర్మఫల విషయంలో నీకు ఎటువంటి అధికారము లేదు. అట్లని కర్మలు చేయకుండా ఉండరాదు. ఫలాపేక్ష రహితంగా పరోపకార బుద్ధితో కర్మలు ఆచరించవలనని భావము. దుఃఖేష్వనుద్విగ్నమనా సుఖేషు విగత స్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. కష్టములు కలిగినప్పుడు దిగులు చెందనివాడు, సుఖములపై ఆసక్తి లేనివాడు, రాగము భయము కోపము లేనివాడైన మునిని స్థితప్రజ్ఞుడని అందురు. ఇలా చదవలేకపోయినా కనీసం రోజు వీడియో చూసినా మన మనసుకి ఒక ప్రశాంతత దొరుకుతుంది. ఏమంటారు? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తప్పులుంటే దయచేసి క్షమించండి. Thanks for watching. Survey జనా సుఖినో భవంతు.